కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందుబాటులోకి తీసుకువస్తున్న కార్పొరేషన్లను కొంతమంది రాజకీయం చేయడాన్ని ఖండిస్తున్నామన్నారు రాష్ట్ర అఖిల భారత విశ్వబ్రాహ్మణ పరిషత్ అధ్యక్షులు శివపల్లి రాజేశం. karimnagar లోని మీడియాతో మాట్లాడిన ఆయన కార్పొరేషన్లపై రాజకీయాలు చేయడాన్ని ఖండించారు. పదహారు కార్పొరేషన్లపై అవగాహన లేని వారు రాజకీయాలు చేస్తున్నారని, వారు చేస్తున్న వ్యతిరేక కార్యక్రమాలతో విశ్వకర్మ జాతికి నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. విశ్వకర్మల కోసం రెండు వేల తొమ్మిదిలో నాటి సీఎం దివంగత వైఎస్ ఫెడరేషన్ ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఇప్పుడు ఆ ఫెడరేషన్ స్థానంలో కార్పొరేషన్ చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, విశ్వకర్మ బిడ్డలు వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టొద్దని పిలుపునిచ్చారు. ఇక బీఆర్ఎస్ పాలనలో విశ్వకర్మల వృత్తికి భంగం కలిగించింది, అగౌరవపరిచి నష్టం చేశారని, అలాంటి గడీల పాలన, దొరల పాలన పోయి ప్రజాపాలన వచ్చిందని, ప్రజాపాలనలో విశ్వకర్మలకు మేలు జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈరోజు మొన్న పదహారు కుల సంఘాలకు కార్పొరేషన్ ప్రకటించిన నేపథ్యంలో కొంతమంది అవగాహన లేని వాళ్ళు మాకు కూడా కార్పొరేషన్ ప్రకటించలేదని రాజకీయాలు చేస్తూ ఉన్నారు. అది విశ్వకర్మ జాతికి నష్టమే తప్ప లాభం లేదని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆల్రెడీ గతంలో రెండు వేల తొమ్మిదిలోనే డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అది ఫెడరేషన్ చేశారు. దాన్ని కూడా మనం అది నడుస్తూ ఉన్నది. ఇప్పటి వరకు కూడా మేము దాన్ని కార్పొరేషన్ చేయాలని ఈ పదహారు కులాలకు ప్రకటించే ముందే బిఫోర్ మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాం. దాన్ని కూడా కార్పొరేషన్ చేసే విధంగానే ప్రయత్నాలు జరుగుతున్న సందర్భంలో కొందరికి అవగాహన లేక అయ్యో మాకు కార్పొరేషన్ లేదు కదా, పాతది ఉన్నదో లేదో తెలియక రోడ్ల మీదకి వచ్చి కొంచెం వ్యతిరేక కార్యక్రమం చేస్తారు. ఇది మన విశ్వకర్మ జాతీయకి నష్టం జరుగుతున్నది కాబట్టి దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోవాలి.